హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. Welcome to my channel MMK food and travels. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈ టాపిక్ వచ్చేసి మనకి అందరూ కూడా చాలామంది ఈరోజు మోసపోతున్నారు, చాలా లాస్ అవుతున్నారు. online games అనేది ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చాలామంది వాటి మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ ఇంట్రెస్ట్ చూపించడం వల్ల ఏంటంటే online games కంపెనీలు లాభపడుతున్నాయి, కానీ ఎవరైతే గేమ్ ఆడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా నష్టపోతున్నారు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా కొంతమందిని చూశాను. అంటే నేను ఈ టాపిక్ తీసుకునే ముందు, ఈ games online games అని టాపిక్ తీసుకునే ముందు నేను కూడా యూట్యూబ్ కానీ మొత్తం అన్నీ కూడా సెర్చ్ చేశాను. ఎలాగా వీటి వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే విషయం పైన నేను చాలా క్లారిటీగా నేను చేద్దామని చెప్పేసి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామనే దాని గురించి నేను చాలా డీప్గా నేను చూశాను. చూస్తే చాలామంది నష్టపోయామని చెప్తున్నారు తప్ప ఎవరూ కూడా చాలా తక్కువ మంది, ఎవరు నాకు తెలిసి దాంట్లో కనపడలేదు. అంటే గెలిచిన వాళ్ళు ఎవరు చెప్పలేదేమో కానీ, బట్ నష్టపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను 10,000 నష్టపోయాను, 20,000 నష్టపోయాను, కొంతమంది 1,00,000 రూపాయలు నష్టపోయాను, అలాగే కొంతమంది 5 లక్షలు, 10 లక్షలు, 15, 20 లక్షలు. మా దేవుడా, ఒక మెంబరు దాదాపు 80 lakhs నష్టపోయానని చెప్పడం నిజంగా చాలా బాధాకరం. మరి అయినా కూడా ఎందుకు అంటే 80 లక్షలు పోయేంత వరకు ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకి తెలియదా? తెలిసినా కూడా ఏమవుతుందంటే ఆశ, మనిషికి ఆశ, మనిషి ఆశాజీవి కాబట్టి ఏంటంటే ఈజీగా డబ్బు సంపాదించాలన్న ఆశతో చాలామంది ఈ ఆన్లైన్ గేమ్స్కి అట్రాక్ట్ అవుతున్నారు. ఇది చాలా నష్టం అండి ప్రతి ఒక్కరు కూడా. నాకు తెలిసి ఏంటంటే అక్కడ చూశాను, ఎంతమంది వాళ్ళ బాధ వ్యక్తీకరిస్తుంటాను. అలాగే కొన్ని సూసైడ్ అటెంప్ట్ కూడా జరిగినటువంటి మోసాలు ఉన్నాయి ఈ online games ద్వారా. చాలామంది నష్టపోయి, నేను కూడా కొన్ని పేపర్లో చూశాను, అలా టీవీలో చూశాను, TV9 న్యూస్లో ఒకటి చూశాను, చాలా బాధాకరం అనిపించింది. ఈ ఆన్లైన్ గేమ్స్లో చాలామంది రమ్య ఆడుతున్నారు, క్యాసినో అని, అలాగే టీన్ పట్టి అని, అలాగే రెడ్ అండ్ గ్రీన్ అనే ఒక ప్రిడిక్షన్, అవి ఒక గేమ్ అది, అలాగే స్మాల్ అండ్ బిగ్ అని ఒక గేము, అలాగే చాలా games online లో చాలామంది ఆడుతున్నారు. చాలామంది డబ్బు ఆశ, ఎందుకంటే వితిన్ మినిట్స్లో, వితిన్ అవర్స్లో మనకు వేలకు వేలు సంపాదించవచ్చు అనే ఒక ఆలోచన. ఈ ఆలోచన వల్ల ఏంటంటే చాలామంది నిజంగా చాలా ఈ ఆశతో పోయి, ఆశలో పోయి అదేదో ఆశకు పోతే గోసిలో రాయి పడిందని చాలామంది అంటారు. అది 100% నిజమండి. అలాంటిది ఇది ఏంటంటే ఫస్ట్ డబ్బు రావటానికి ఆశ చూపుతుంది. ఫస్ట్ ఒక బెట్టింగ్ పెట్టినప్పుడు రావచ్చు, తర్వాత రెండో బెట్టింగ్ రావచ్చు, తర్వాత మూడో బెట్టింగ్ రావచ్చు, 4, 5, 6 ఇట్లాగా ఫస్ట్ వచ్చినట్లే వస్తుంది అని చెప్పి తర్వాత మొత్తం లాగేసుకోవడం. బట్ అది ఎలా జరుగుతుందో మనకు ఐడియా లేదు. కానీ కాకపోతే నష్టం అయితే ప్రతి ఒక్కరికి కూడా online games ద్వారా చాలా నష్టం ఉంది. మనం వర్క్ చేసుకుంటే, మనం ఏదైనా కానీ ఒక బిజినెస్ ఏదైనా బయట పెట్టో లేకపోతే ఏదైనా వర్క్ చేసి సంపాదిస్తున్నాం అనుకోండి, వర్క్ చేస్తున్నప్పుడు వర్క్ అయ్యేటువంటి ఖర్చు మాత్రమే అవుతుంది తప్ప మన దగ్గర ఉన్నటువంటి ఇనిషియల్ అమౌంట్ అనేది నష్టపోం. అదే గేమ్స్లో అయితే కొంచెం లాభం వస్తున్నట్లే ఉంటుంది, మన ఇనిషియల్ అమౌంట్ ఏదైతే పెట్టుబడిగా పెట్టారో మొత్తం లాస్ అయిపోతుంది. మీరు అనుకోవచ్చు 10,000 పెడితే అరే 1,00,000 రూపాయలు తీసేస్తాను ఒకే రోజులో, బట్ ఆశ చూపుతుంది ఒక 5,000 10,000 వచ్చేటట్లే ఉంటుంది. తర్వాత వచ్చిన 10,000 ఆదాయం ఏదైతే ఉందో వచ్చిన 10,000 వెళ్తుంది, తర్వాత నీ పెట్టుబడి ఏదైతే 10,000 ఉందో అది కూడా వెళ్తుంది. అలాగే లక్షల్లో పోగొట్టుకున్నారు చాలామంది. ఇది చాలా బాధాకరం. చాలామంది నేను ఒక ఆన్లైన్ గేమ్స్ది కొంతమంది నిజంగా ఒకటి చెప్తానండి, ఇది చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది సెలబ్రిటీస్, కొంతమంది యాంకర్స్, సెలబ్రిటీస్ అప్పుడప్పుడు ఇప్పుడిప్పుడు కొంతకొంతగా ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది బిగ్ బాస్లోకి వెళ్ళి కొంతమంది బయటకు వచ్చి ఇలాంటి వాళ్ళంతా కూడా ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. Online games promote నిజంగా ఇది చాలా బాధాకరం అండి. ఎందుకంటే వీళ్ళు సెల్ఫిష్ అనేది చెప్పొచ్చు, 100% నేను అదే చెప్తాను. ఎందుకంటే మీ ఆదాయం కోసం అని చెప్పేసి ఇలాగ జనాలకి మిమ్మల్ని నమ్మి, అంటే మీకు ఫేవర్గా ఉండి మిమ్మల్ని ఆరాధిస్తున్నటువంటి కొంతమంది ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో అలాంటి వాళ్ళకి మీరు చెప్పేటువంటిది ఏంటి? games ఆడండి, డబ్బులు పోగొట్టుకోండి అని. games ఆడి ఎవరు గెలిచారో ఒకసారి నాకు తెలియజేయండి. games ఆడి గెలిచిన వాళ్ళు నాకైతే కనబడలేదు, నష్టపోయిన వాళ్ళు చాలామంది కనబడుతున్నారు, లక్షల్లో లక్షల్లో పోగొట్టుకున్నారు. ఇది చాలా బాధాకరము. ఆశ ఉంది, మనిషి అనేది ఆశాజీవి కాబట్టి ఆశపడవచ్చు అండి, తప్పలేదు. కాకపోతే నిజంగా ఇంత నష్టపోవడం అనేది అసలు కొంతమంది భార్య పిల్లలు అంటే ఫ్యామిలీలు కూడా డిస్టర్బెన్స్ అయినటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కొంతమంది సూసైడ్లు చేసుకున్నారు, వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు, లక్షలు కోట్లు పోగొట్టుకున్నారు. ఆశ ఎందుకంటే ఈసారి పోయింది రేపు వస్తుందేమో అనే ఆశతో మళ్ళీ డబ్బు అప్పు చేయడము, ఎక్కడెక్కడో తీసుకురావడము, అప్పులు కట్టలేక అప్పులు ఇబ్బంది పడుతూ సూసైడ్లు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ ఎంత ఇదే ఉంది ఒకసారి ఆలోచించండి. అందుకే ఒక్కటే చెప్తున్నానండి, online games అంత ఈజీ కాదు డబ్బు సంపాదించడం అనేది. ఎవరైతే ఆడుతున్నారో, ఎవరైతే ఆడాలని అనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆడాలనుకునే వాళ్ళకి నేను ఒకటి చెప్తాను, మీరు ఈరోజు ఒక 10 లక్షల రూపాయలు క్యాష్తో ఉన్నారు, అదే 10 లక్షల రూపాయలు ఈ గేమ్లో ఆడి పోగొట్టుకున్నారనుకోండి, ఆ 10 లక్షల రూపాయలు మీ దగ్గర లేదు అంటే విత్ ఇన్ 1 మంత్ అనుకోండి, 1 మంత్లో మీరు 10 లక్షలు పోగొట్టేశారు. సరే 100% 10 లక్షలు పెడతావా, 5 లక్షలు పెడతావా, 1 లక్ష పెడతావా, 100% నీ డబ్బు పోవడమే తప్ప రావడం అంటూ ఉండదు. 100% ఇది చెప్తున్నా. కాబట్టి ఎవరూ కూడా ఆన్లైన్ గేమ్స్కి వెళ్ళకండి. ఆన్లైన్ గేమ్స్లో ఖచ్చితంగా డబ్బు పోగొట్టుకుంటారు. అది వాళ్ళు మోసం చేస్తారా లేకపోతే మీరు సరిగా ఆడరా అనేది నాకు తెలియదు కానీ, బట్ అయితే డబ్బు రావడం అనేది అయితే 99% ఇది నిజం. డబ్బు రాదు, పోవడమే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించేయండి. ఆడాలనుకునే వాళ్ళకి, ఆడుతున్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ అనుభవం ఉంది, ఎంతవరకు సంపాదించారో మీకే తెలుసు. ఇంకా పోగొట్టుకోవాలనుకుంటున్నారా, ఇంకా పోవాలని అనుకుంటున్నారా? అనుకుంటే మాత్రము ఖచ్చితంగా ఇంకా మీకు ఇంకా తెలియలేదనేది నేను చెప్పగలుగుతాను. ఇంకా మీకు ఇంకా బల్బు వెలగలేదని చెప్తాను. చూస్తున్నారు ఎంత పోతుంది, ఎంత వస్తుంది, ఎంతమంది మీ సరౌండింగ్లో ఆడుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది పోగొడుతున్నారు ఒకసారి ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తాను, ఆన్లైన్ గేమ్స్కి జోలికి ఎవరికి వెళ్ళకండి. వెళ్తే మాత్రము ఖచ్చితంగా నష్టాలు ఉంటాయని నేను తెలియజేస్తాను. ఈ games అన్నీ చాలా వచ్చాయండి ఇప్పుడు, చాలా games. కొంతమంది అదే చెప్తున్న సెలబ్రిటీలు వీళ్ళన్నీ చెప్పి అందరికీ కూడా ఇంకా ఇది చేస్తున్నారు. నిజంగా చాలా లాస్ ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా దయచేసి ఆన్లైన్ గేమ్స్కి మాత్రం వెళ్ళకండి. అలాగే ఆన్లైన్లో కొంతమంది ఫోన్ చేసి మీకు ఇంత వచ్చింది అంత వచ్చింది, మీరు ఒక ఓటీపీ చెప్తే మీకు అమౌంట్ క్రెడిట్ చేస్తాం, ఇలాంటివి కూడా మనకు జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని కూడా నమ్మొద్దండి. ఏదైతే కంపెనీ నుంచి వస్తున్నారో ఆ కంపెనీకి మేము వచ్చి మేము మాట్లాడతామండి, మేము ఓటీపీలు చెప్పమండి అని మీరు చెప్పండి డైరెక్ట్గా. అలా చెప్పి మీరు ఇదవ్వచ్చు. ఓకే అండి, thank you. ఈ విషయం గురించి నేను కూడా చాలా సెర్చ్ చేశాను, మీకు చెప్తున్నాను. ఒకవేళ నేనైతే ఉన్న విషయాన్ని నేను చెప్తున్నాను, వేరే విషయం కాదు. కాబట్టి అందరూ కూడా మేల్కొంటారని నేను తెలియజేస్తున్నాను. Okay, thank you very much. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి ఈ వీడియో వెళ్తుంది. వాళ్ళంతా కూడా చూసి కొంచెము రికగ్నైజ్ అయ్యి కొంచెము ఆలోచిస్తారని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఫస్ట్ మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు, అలాగే ఇలాంటి టాపికే కాదండి, ఫుడ్ గురించి కానీ, ట్రావెల్స్ గురించి కానీ, ఇలాంటి మోటివేషనల్ టాపిక్స్ గురించి కానీ, ఇలాంటి కొన్ని విషయాలు కానీ, అలాగే కొన్ని కొన్ని విషయాలు అన్నీ కూడా చాలా విషయాలు తెలియజేయబోతున్నాను. చాలా మంచి విషయాలు తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కష్టపడుతుంది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? Thank you very much friends. Thank you very much.